అదృష్టం తలుపు తడుతుంది, కానీ అదే సమయంలో ఒక పెద్ద పరీక్ష కూడా ఎదురు చూస్తుంది. వృషభ రాశి వారికి రాబోయే ఐదేళ్ల కాలం అంటే రెండు వేల ఇరవై ఆరు నుండి రెండు వేల ముప్పై వరకు ఒక రోలర్ కోస్టర్ రైడ్ అని మీకు తెలుసా? ఒక పక్క కెరీర్ పీక్ స్టేజ్, చేతి నిండా డబ్బు, మరొక పక్క పొంచి ఉన్న ఏలినాటి శని గండం. అసలు మీ జాతకాన్ని మలుపు తిప్పే ఈ గోల్డెన్ ఇయర్ ఏది? మీరు జాగ్రత్త పడాల్సిన ఆ డేంజర్ బెల్ ఎప్పుడు మొదలవుతుంది? మీకు ఏలినాటి శని ఏ సంవత్సరంలో ప్రారంభమవుతుంది? అసలు గ్రహాల లెక్కలు ఏం చెబుతున్నాయి? వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతేకాదు, మీకేమైనా సందేహాలున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నమస్కారం, welcome to Kumar T V. Friends, మనం రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై వరకు కూడా వృషభ రాశి ఫలితాలు చూసే ముందు అసలు ఐదేళ్లలో మేజర్ ప్లానెట్స్ అంటే గ్రహాలు ఎక్కడెక్కడ ఉంటాయో ఒకసారి క్విక్గా చూద్దాం. ఎందుకంటే బేస్ తెలిసేనే ఫలితం అర్థమవుతుంది. గురువు రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు కూడా మిథునంలో, ఆ తర్వాత కర్కాటకంలో మూడవ ఇంట్లో, సింహం నాలుగవ ఇంట్లో, కన్య ఐదవ ఇంట్లో, చివరగా రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై వరకు తులారాశి ఆరవ ఇంట్లో సంచరిస్తాడు. శని, ఇది చాలా ముఖ్యం. రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి వరకు శనిదేవుడు మీకు లాభస్థానంలో అంటే పదకొండవ ఇంట అద్భుతంగా ఉంటాడు. కానీ రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత మేషరాశిలోకి పన్నెండింటికి వెళ్తాడు. అంటే అప్పటి నుంచి మీకు ఏలినాటి శని మొదలవుతుంది. రాహువు రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు కుంభంలో పదవ ఇంట ఉండి కెరీర్కి సపోర్ట్ చేస్తాడు. ఆ తర్వాత మకరం, ధనుసు రాశిలోకి మారుతాడు. సో ఈ ఐదేళ్ల కాలంలో మనం రెండు భాగాలుగా చూడాలి. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఒక లెక్క, రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత లెక్క వేరేగా ఉంటుంది. పదండి వివరంగా తెలుసుకుందాం. ముందుగా గోల్డెన్ పీరియడ్ వచ్చేసరికి రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆరంభం వరకు కూడా మీకు గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. మొదటగా గుడ్ న్యూస్తో స్టార్ట్ చేద్దాం. రెండు వేల ఇరవై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై ఎనిమిది సారీ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఈ ఫిబ్రవరి వరకు కూడా వృషభ రాశి వారికి తిరుగులేని సమయం అని చెప్పవచ్చు. ఎందుకు? శనిదేవుడు ఆశీస్సులు మీకుంటాయి. శనిదేవుడు రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి వరకు కూడా మీనరాశిలో అంటే మీ లాభస్థానం పదకొండవ ఇంట్లో ఉంటాడు. జ్యోతిషం ప్రకారం లాభస్థానంలో శని ఉంటే పట్టిందల్లా బంగారమే అని చెప్తారు. కెరీర్ కూడా జాబ్ కోసం చూసేవారికి మంచి కంపెనీల్లో ప్లేస్మెంట్స్ లభిస్తాయి. ఉన్న జాబ్లో ప్రమోషన్స్, శాలరీ హైక్స్ ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఆర్థికంగా చూసుకుంటే ఫైనాన్షియల్గా మీరు సెటిల్ అయ్యే టైం ఇది. పాత అప్పులు తీరిపోతాయి.
ఇన్వెస్ట్మెంట్స్ కలిసి వస్తాయి. మీకు ఎప్పటి నుండో ఉన్న కోరికలు అంటే సొంత ఇల్లు కొనాలనుకున్న వారికి, విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి ఈ టైంలో నెరవేరే అవకాశం ఉంది. గురువు మరియు రాహు సపోర్ట్ కూడా ఈ సమయంలో ఉంటుంది. ఇదే సమయం అనగా రెండు వేల ఇరవై ఆరు జూన్ నుండి రెండు వేల ఇరవై ఏడు మధ్యలో గురువు మీ తృతీయ స్థానం కర్కాటకంలో ఉంటాడు. దీనివల్ల మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, మీ తోబుట్టువుల సపోర్ట్ లభిస్తుంది. చిన్న చిన్న ప్రయాణాలు కూడా మీకు లాభించే అవకాశం ఉంది. కొత్త అగ్రిమెంట్లు, బిజినెస్ డీల్స్ కుదిరే అవకాశం కూడా ఈ టైం మీకు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రాహు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా దశమ స్థానం అంటే పదమ ఇంట్లో ఉంటాడు. ఇది కెరీర్కి super plus point. Foreign chances కూడా ఈ సమయంలో విమానం ఎక్కే యోగం ఈ టైంలో ఉందని చెప్పేసి అనుకోవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా మధ్యలో మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం వస్తుంది. ఈ టైంలో అస్సలు వేస్ట్ చేయవద్దు మీరు. అసలైన టైం రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది కాబట్టి సరైన సమయంలో మీరు సరైన పనులు మొదలు పెడితే మంచి జరిగే అవకాశం ఉంటుందని నా సలహా. అండ్ పేజ్ టూ వచ్చేసరికి మీకు కీలక మార్పులు. ఏలినాటి శని ఆరంభమయ్యేది రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి మీకు ఏలినాటి శని ఆరంభమవుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడే మీకు అసలైన కథ మొదలవుతుంది. అసలైన మలుపు కూడా ఈ ఈ సంవత్సరంలోనే స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై ఎనిమిది అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. మరొకసారి చెప్తాను, ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఎనిమిది ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. శనిదేవుడు మీనరాశి నుంచి మేషరాశి పన్నెండవ ఇంట్లోకి మారుతాడు. దీన్నే మనం ఏలినాటి శని ప్రారంభం అంటాము. మీరు అనగానే ఏలినాటి శని కానీ భయపడాల్సిన అవసరం లేదు. అమ్మో ఏలినాటి శని అని భయపడకండి. ఏం జరుగుతుందో ప్రాక్టికల్గా చూద్దాం. ముందుగా బద్ధకం వాయిదా. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత ఏలినాటి శని ఎప్పుడు వస్తుందో ఆ తర్వాత మీరు పనులు వాయిదా వేసే గుణం పెరుగుతుంది. రేపు చేద్దాంలే అనుకుంటే ఆ పని ఎప్పటికీ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. పన్నెండవ ఇల్లు వ్యయస్థానం కాబట్టి ఖర్చులు పెరుగుతాయి, డబ్బు చేతికి నిలబడదు, ట్రాన్స్ఫర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇష్టం లేని ప్రాంతాలకు బదిలీ అవ్వడం లేదా విదేశాల్లో ఉన్న వారికి వీసా సమస్యలు రావడం కూడా ఈ రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత రావచ్చు. తండ్రి గారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే మీకు నిద్రలేమి సమస్యలు రావచ్చు. ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది ఏలినాటి శని వచ్చిన ప్రారంభం తర్వాత ఇవన్నీ కూడా రావచ్చు. కానీ ఇక్కడ గుడ్ న్యూస్ ఉందండి. అదే సమయంలో రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది గురువు కన్యరాశిలో ఐదో ఇంట్లో సంచరిస్తాడు. ఇది చాలా అద్భుతమైన విషయం. ఏలినాటి శని ఇబ్బంది పెడుతున్న పంచమ గురువు మిమ్మల్ని కాపాడుతాడు. స్టాక్ మార్కెట్ లేదా ట్రేడింగ్ చేసేవారికి అనుకూలంగా లాభాలు వచ్చే అవకాశం ఉంది. సంతానం కోసం ఎదురుచూసే దంపతులు కూడా గుడ్ న్యూస్ వినే అవకాశం ఉంది. సో రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అనేది మిశ్రమ ఫలితాల కాలం. కెరీర్లో ప్రెజర్ ఉంటుంది కానీ కొంచెం మిశ్రమంగా ఉంటుంది. కానీ గురువు వల్ల ఫ్యామిలీ లైఫ్, ఫైనాన్స్ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో బాగానే ఉండే అవకాశం ఉందని నా అంచనా, అస్ట్రాలజీ ప్రకారం చెప్తున్నాను. కానీ మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసరికి రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ముప్పై.
ఇక చివరిగా చెప్పాల్సిన రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ముప్పై వరకు పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ సమయంలో గురువు తులారాశిలోకి అంటే ఆరో ఇంట్లో ఉంటాడు. దీనివల్ల రోగం, శత్రుస్థానం ఉండే అవకాశం ఉంటుంది. ఇటు శని ఏమో పన్నెండో ఇంట్లో అంటే ఏలినాటి శనిలో ఉంటాడు. ఇటు రాహు ఏమో అష్టమ స్థానం ధనుసు రాశిలో ఉంటాడు. ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే ఈ పీరియడ్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా డయాబెటీస్ లేదా పొట్టకు సంబంధించిన ఉదర సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. లేడీస్కి గైనకాలజిస్ట్, గైనిక్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉంది. వైవాహిక జీవితానికి వస్తే భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి అహంభావానికి పోవద్దు. అష్టమ రాహు వల్ల వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నాయి. భయం, ఆందోళన పెరుగుతుంది. నా సలహా ఏమిటంటే రెండు వేల ముప్పైలో ఎలాంటి రిస్క్ తీసుకోవద్దండి. కొత్త వ్యాపారాలు మీరు మొదలు పెట్టడం, ఎవరికైనా షూరిటీలు ఇవ్వడం అస్సలు చేయకూడదు. సేవింగ్స్ మీద దృష్టి పెట్టండి. దీనికి పరిహారంగా మీరు పాటించాల్సిన కొన్ని పరిహార మార్గాలను ఇప్పుడు చెప్తున్నాను. రెండు వేల ముప్పై గురించి భయపెట్టేసినా అస్సలు భయపడకండి మీరు. జ్యోతిష్యం అనేది మనల్ని భయపడడానికి కాదు, ముందే హెచ్చరించి రక్షించడానికి అని గుర్తుపెట్టుకోండి. వృషభ రాశి వారికి శని యోగకారకుడు కాబట్టి ఏలినాటి శనిలో కూడా మరీ ఎక్కువ కష్టాలు పెట్టడు. చిన్న చిన్న రెమెడీస్ పాటిస్తే చాలు. రోజు వాకింగ్, ప్రాణాయామం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. ఇది మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. దైవారాధన చేయాలి. శనివారం నాడు హనుమాన్ చాలీసా చదవడం లేదా శనికి తైలాభిషేకం చేయడం చాలా మంచిదని గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శనిలో కావాల్సింది ఒకటేనండి, క్రమశిక్షణ. బద్ధకాన్ని వదిలేస్తే శని మిమ్మల్ని ఏమీ చేయలేడు. సో ఫ్రెండ్స్, మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు మరియు రెండు వేల ఇరవై ఎనిమిది ప్రథమార్థంలో వృషభ రాశి వారికి గోల్డెన్ డేస్ అని చెప్పవచ్చు. ఆస్ట్రాలజీ ప్రకారం ఈ టైంని వాడుకుని లైఫ్లో సెటిల్ అయిపోండి. రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత వచ్చే చిన్న చిన్న సమస్యలకు మానసికంగా సిద్ధంగా ఉండండి. ధైర్యమే జయం అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వృషభ రాశి మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆస్ట్రాలజీ అప్డేట్స్ కోసం మా ఛానల్ Kumar Tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.